శ్రీ శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. బాలకాండ. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అని మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని యొక్క దివ్యలీలలను గురించి చర్చించటంలో ఆనంద పరవశుడయ్యేవాడు. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతాన్ని ఒక శిష్య బృందానికి వివరిస్తూ ఉన్నాడు. దేవదేవుని యొక్క దివ్యలీలలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకాల్లోనూ భౌతిక లోకాలలోనూ నిరంతరం సంచరించే శ్రీ నారద మహర్షి సరిగ్గా అప్పుడే అక్కడకు వచ్చాడు. శ్రీ నారదుణ్ణి చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగౌరవముగా లేచి సాష్టాంగ దండ ప్రమాణములు అర్పించి తర్వాత వారు శ్రీ నారదుడిని సాంప్రదాయానుసారం ఉచిత ఆసనంపై కూర్చుండజేసి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. ఆపై వాల్మీకి శ్రీ నారదుడితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకములో సకల సద్గుణాలతో సంపూర్ణముగా శోభిల్లుతున్న వారెవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, బుద్ధిమంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వాడెవరు? నిష్కలంకమైన సౌశీల్యము కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థముగా పాడు పాటుపడుతున్న వాడెవరు? తనకు సాటి లేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపములో విరాజిల్లేవాడు, కోద్రానికి అసూయకు గాని ఎన్నడూ లోబడనివాడు, ఆగ్రహించినప్పుడు సకల దేవతలను సైతం సకల దేవతలకు వెన్నులో వణుకు పుట్టించగల వారెవరు? ముల్లోకాలలో ఎవరికైనా సరే రక్షణ కల్పించగల పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందిన వారెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నకు సవిరముగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. ముల్లోకాలలో విషయ పరిజ్ఞానము గల నారద మహర్షి ఇలా జవాబిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన రాముడినే రాజపుంగవుడు కలడు. అతడు సకల దివ్య లక్షణ సంశోభితుడు, సకల ఐశ్వర్యాలతో కూడుకున్నవాడు, తన ఇంద్రియాలపై సంపూర్ణమైన నిగ్రహము కలవాడు.
అపరిమితమైన శక్తులకు అధిపతి అయిన వారు. అక్షరాల ఆణిముత్యాలలో బాలకాండను అందరూ ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాలకాండ బాలకాండలో రాముని యొక్క బాల్యము కూడా తెలుపబడుతుంది.